అత్తో మీరు శోభనం జరిపించేసరికి నేను ముసలిదాన్ని అయిపోయేలా ఉన్నా, అందుకే ముగ్గించేసామని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. ఈ మాట అన్నది ఎవరో కాదండి, నర్మదా అనమాట. ఇల్లు ఇల్లాలు సీరియల్లో నర్మదా వేదవతి అయితే అంత ఫ్రెండ్లీగా మాట్లాడుకుంటూ ఉంటారనమాట. అత్త కోడళ్ళు అంటే ఇలా ఉండాలిరా అనేలా అనిపిస్తారనమాట. వేదవతి నర్మదా అయితే కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారనమాట. వేదవతి అయితే మంచి ముహూర్తం చూసి మీకు కార్యం జరిపిస్తానని చెప్పేసి వేదవతి చెప్పగానే ఏం అక్కర్లేదులేండి, ఆల్రెడీ మాకు శోభనం అయిపోయింది అని చెప్పేసి అసలు విషయం చెప్పగానే ఏంటి శోభనం అయిపోయిందా ఎప్పుడే అని చెప్పేసి షాక్ అయిపోతుంది అనమాట వేదవతి. అదే మొన్న హైదరాబాద్ వెళ్ళాం కదా అప్పుడు అక్కడ అని చెప్పేసి సిగ్గుపడుతూ చెప్తూ ఉంటుంది అనమాట నర్మదా. ఇక ఆ మాట వినగానే అయ్యయ్యో అని చెప్పేసి ఇక తల కొట్టుకుంటూ ఉంటుంది అనమాట వేదవతి. పిచ్చి ముద్ద బుద్ధుందా అసలు, ఓ పద్ధతి పాడు లేకుండా మీ అంతటి మీరు చేసుకోవడం ఏంటి అని చెప్పేసి వేదవతి అయితే అంటూ ఉంటుంది అనమాట. ఇక నర్మదా అయితే మరి ఏం చేయమంటారు, ఈ ఇంట్లో ఎప్పుడు ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది, ఇవన్నీ దాటి మీరు ముహూర్తం పెట్టించాలంటే పుణ్యకాలం పూర్తయిపోతుంది, అప్పటికే నాకు శోభనం కాకుండా ముసలిదాన్ని కూడా అయిపోతాను, అందుకే హనీమూన్లా కాస్త ట్రెండీగా ఉంటుందని నేను మా ఆయన అలా ప్లాన్ చేసుకున్నాం అని చెప్పేసి సిగ్గుపడిపోతూ చెప్తూ ఉంటుంది అనమాట నర్మదా. ఇక వేదవతి అయితే చీ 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 సిగ్గు లేకుండా అలా చెప్తావేంటే అవ్వా అని చెప్పేసి నోటి మీద వేలేసుకుంటుంది అనమాట. ఇక ఆ మాటతో నర్మదా అయితే అబ్బా మీరు అలా అంటుంటే నాకు ఇంకా సిగ్గేస్తుంది అని చెప్పేసి ఇక అత్త కొంగును పట్టుకొని చుట్టుకుపోతూ ఉంటుంది అనమాట. ఇక నర్మదా సిగ్గుపడడం, శోభన అయిపోయిందని చెప్పడం అబ్బో మామూలుగా ఉండదనమాట. నిజంగా శోభనం చేసుకున్న వాళ్ళు కూడా అంత సిగ్గుపడుతూ చెప్పరేమో. ఇక ఈ శోభనం మ్యాటర్ పెద్ద కోడలు శ్రీవల్లి చెవిని అయితే పడుతుంది అనమాట. ఇక వాళ్ళ మాటలు చాటుగా వేసి శ్రీవల్లి అయితే అమ్మ బాబోయ్ ఈ నర్మద మామూలు ఫాస్ట్ కాదుగా, మా అమ్మ చెప్పినట్టు నాకంటే ముందు ఇది నెల తప్పితే అత్తగారు ఈమె నెత్తిని పెట్టేసుకుంటుంది కదా అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది అనమాట. ఇక ఎంతలా నర్మద అయితే అబ్బా తలనొప్పి అని చెప్పేసి అనడంతో తలనొప్పి అంట తలనొప్పి దీనికి మాత్రం ఏ తక్కువ లేదని చెప్పేసి ఇక నర్మదాన్ని ఒళ్ళో పడుకోబెట్టుకొని ఇక కోపం చూపిస్తూనే ప్రేమ కూడా చూపిస్తూ ఉంటుంది అనమాట వేదవతి. ఇక అలా తల నిమురుతూ ఉంటుంది అనమాట. ఎంతైనా నువ్వు గవర్నమెంట్ ఉద్యోగి కదా, కాస్త గడుస్తాను ఎక్కువలే, అందుకే అత్తకు ఓ మాట కూడా చెప్పాలని లేదు, నీ ఇష్టం అయిపోయిందని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట వేదవతి. మీ మాటలు ఎలా ఉన్నా మీరు ఇలా మసాజ్ చేస్తుంటే నాకు ఎంత హాయిగా ఉందో అని చెప్పేసి నర్మద అయితే అంటూ ఉంటుంది అనమాట. ఉంటుంది ఉంటుంది, ఎక్కడైనా అత్తలు కోడలతో సేవలు చేయించుకుంటారు, కానీ నువ్వు మాత్రం నాతో సేవలు చేయించుకుంటున్నావు, అసలు నేను నీకు అత్తనా నువ్వు నాకు అత్తవా నాకు అర్థం కావట్లేదు అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. ఇక నర్మదా అయితే మీరే చెప్పారు కదా అత్తయ్య కూతుర్ని కోడలుగా చూసుకుంటానని, మరి ఈ మాత్రం చేయకపోతే ఉత్తమ అత్త అవార్డు ఎలా ఇస్తారు చెప్పండి అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. ఈ మాటలకేం తక్కువ లేదు, కానీ అసలు విషయం మాత్రం అత్తకు చెప్పాలనే బుద్ధి మాత్రం లేదు అని చెప్పేసి శ్రీరామ శ్రీరామ, పెద్దవాళ్ళు ముహూర్తం పెట్టించకుండా శోభనం చేసుకోవడం ఏంటో అని చెప్పేసి మళ్ళీ నసుకుతూ ఉంటుంది అనమాట. ఇక నర్మద అయితే అబ్బా మీరు పదే పదే గుర్తు చేయకండి అత్త, నాకు సిగ్గేస్తుంది అని చెప్పేసి ఇక సిగ్గుపడుతూ ఉంటుంది అనమాట. సిగ్గులేని పనులన్నీ చేసేసి ఇప్పుడు నీకు సిగ్గేస్తుందా సిగ్గు అని చెప్పేసి వేదవతి అయితే అంటూ ఉంటుంది అనమాట. ఇక దాంట్లో ఏముంది అత్త, ఎప్పుడైనా చేయాల్సిందే కదా అని చెప్పేసి మళ్ళీ సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక వేదవతి అయితే నిన్ను అడిగాను చూడు, నాకు సిగ్గులేదు, ఇక ఆపివే బాబు అని చెప్పేసి కోడలు తలపట్టడం స్టార్ట్ చేస్తుంది అనమాట. అలా నర్మద అయితే వేదవతితో సేవలు చేయించుకుంటూ ఉంటుంది అనమాట. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.